Hi friends, welcome to Varshith nine three seven. కార్తీక మాసం అంటే శివకేశవులు ఇరువురికి ఇష్టమైన మాసం. అయితే ఆ కార్తీక మాసంలో ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క ప్రత్యేకంగా శివుణ్ణి అలంకరిస్తారండి. ఈ ఇక్కడైతే ప్రగతి నగర్లో ఉన్న టెంపుల్లో అయితే ఇలా అలంకరిస్తారు. ఇది మార్కండేయ టెంపుల్ అండి. మా ఇంటి దగ్గర ఉంటుంది. నెల రోజులు కూడా పూజలు అవుతాయండి. ఇక్కడ శివుని అయితే గులాబీ రేకులతో అలంకారం చేశారు. చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకొక అదే లింగానికి నెక్స్ట్ డే ఇలా బిల్వపత్రాలన్నీ అతికించేసి ధాన్యాలు నవధాన్యాలు పోసారండి. ఇక్కడ మార్కండేయ టెంపుల్లో పూజ అండి. ఇది త్రిశూలం లాగా గీసి అటువైపు ఇటువైపు పండ్లని పెట్టాడు. తర్వాత అన్న పూజ చేశారు. అది అందరికీ ప్రసాదం కూడా ఇచ్చారు. తర్వాత శివుని ఆకారం పెట్టారండి. అలా సింపుల్గా అలంకారం చేసి ఉసిరిక దీపాలు మాత్రం వెలిగించారు. ఇది అలంకారంలో ఎయిటీన్త్ రోజు. అంతకుముందు ఒక సోమవారం అయితే ఇలా పూల అర్చన చేశారు శివయ్యకు. ఇక్కడ వట్టి వేళ్ళతో కూడా శివలింగాన్ని అలంకరించవచ్చు అని ఇక్కడ శివలింగాన్ని చూసిన తర్వాతే అర్థమైంది. కానీ చూడడానికి చాలా చక్కగా ఉంది. ఇది ప్రగతి నగర్లో ఉండే టెంపుల్ దగ్గర రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం అలంకారం బొమ్మలు గీస్తారండి. ఈ శివయ్యని చూసారా, విభూతితో కంప్లీట్గా చేసేసి పింక్ కలర్ ఫ్లవర్స్ పెట్టారు. చూడడానికి చాలా బాగుంది. ఇది కేపీహెచ్బీలో ఉంటుంది. ఇక్కడ కూడా పూలతోనే అలంకారం చేశారు. ఇక్కడ విభూతితో అలంకారం చేసి పూలు పెడితే చక్కగా అనిపిస్తుందండి. ఇది జ్వాలాతోరణం రోజు అమ్మవారు అలంకారం చేసిన తర్వాత పూలతో అలంకరించారండి. ఇది విభూతితో చేసిన అలంకారమేనండి. తర్వాత ఖర్జూర పళ్ళతో కూడా అలంకారం చేయొచ్చు ఈ విధంగా అని చక్కగా ఉంది. ఇక్కడ గీసినవి అయితే రోజు ఒక దక్షిణామూర్తి, ఒకరోజు నాగుల చవితి అని పాములు గీయడం, ఒకరోజు విఘ్నేశ్వరుని గీయడం, ఒకరోజు అర్ధనారీశ్వరుని గీయడం, ఇవి జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ అమ్మవారి రూపం కూడా పెట్టి ఇక్కడ మార్కండేయ టెంపుల్లో అభిషేకం చేసి తులసి మాల వేస్తారు. ఇది కుంకుమతో అలంకరించారు. ఈ కుంకుమ అలంకారం ఎంత బాగుందో. ఇక్కడ ఒక సోమవారం మొత్తం పూలతో అలంకారం చేసిన రోజు. తర్వాత పసుపుతో అలంకారం చేశారు శివుడికి. ఇక్కడ పూలతో పాటు బ్లాక్ కలర్ పెట్టారండి. ఇవి నాకు కూడా ఏంటో తెలియలేదు. ఇవి ఓం స్వాస్తిక్, చంద్రుడిని గీశారు, ఓం అని రాశారు. ఇక్కడ దా గోధుమలు వేసే పోసేసి పూలతో అలంకారం చేసి విభూతి గంధం పెట్టారు. అలంకారం అయితే చూడడానికి చాలా చక్కగా అనిపించిందండి. ఇది కేపీహెచ్బీలో ఉన్న పూలతోనే అలంకారం. ఇది ఒక్కటి మార్కండేయ టెంపుల్లో ఉండే అలంకారం అండి, శివుడి అలంకారాలు. ఇక్కడ పెసర్లతో పూలతో అలంకారం చేశారు శివుడికి. చూడడానికి చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరిది అర్చకులది టాలెంట్ అంతా ఇక్కడ బయటపడుతుంది. ఈ నెల రోజులు ఎంత చక్కగా అలంకారం చేస్తారో, చేసిన అలంకారం మళ్ళీ చేయకుండా ఇక్కడ శనగలతో చేసి పూలతో పెట్టారు. ఇక్కడ కూడా అర్ధనారీశ్వరుల బొమ్మలు గీశారండి పంతులు గారు. నాగుల చవితి అని నాగేంద్రుని కూడా గీశారు, కార్తీక మాసంలో వచ్చిందని. ప్రతిరోజు అలా బొమ్మలు గీసి శివయ్యకైతే పంచె కట్టించి అలంకారం అయితే చేస్తారు. ఇది ప్రగతి నగర్లో ఉండే శివాలయం అండి. ఇక్కడ మా ఇది మార్కండేయ నగర్లో ఉండే గుడి అండి, మార్కండేయ టెంపుల్.
ఈ పసుపుతో అలంకారం కూడా చాలా చక్కగా ఉంది. ఇది గోపాల్పేటలో ఉండే తాండూరులోని శివాలయం.